నమస్తే అండి అందరికీ. ఈరోజు వీడియో ఏమిటంటే, మనము ఇప్పుడు మనకు జూన్ వస్తే చెట్లు పెట్టుకుంటాం కదా. చెట్లు పెట్టుకునే వరకు ఇప్పుడున్న పండ్ల చెట్లకు, ఏమన్నా కూరగాయ చెట్లు ఉంటే వాటికి కూడా మంచి ద్రావణం ఒకటి తయారు చేసుకుందామండి. ఏమేమి వేసి అంటే, పండ్ల తొక్కలు, పుచ్చకాయవి, కర్బూజవి, అన్ని పండ్ల తొక్కలు, ఉల్లిగడ్డల పొట్టు, మామిడికాయ పండు తొక్కలు కూడా ఉన్నాయండి. ఇగో మామిడి పండు తొక్కలు కూడా ఉన్నాయి. ఇవి ఇవి కూడా అంతేనండి. ఇగో మామిడి పండ్లు వచ్చినాయి కదా మనకు, మామిడి పండ్ల తొక్కలు, సంతరా పండు, బత్తాయి పండు, మన ఇంట్లో ఏమొస్తాయి పొప్పడి పండు, అన్నీ ఫ్రూట్స్ తొక్కలండి. వాటికి ఇది ఒకటి ఎరువు అండి, పశువుల ఎరువు, హాఫ్ కేజీ బెల్లం, వేపపిండి కొంచెం ఒక వంద గ్రాములు, ఇంకేంటంటే ఆవాలండి, పౌడర్ పట్టుకున్న ఆవాలు ఒక వంద గ్రాములకు ఎక్కువనే, రెండు వందల గ్రాములు ఉంటాయి. పిండి అండి, శనగపిండి అయినా ఏ పిండి అయినా తీసుకోవచ్చు. నేనైతే బియ్యం పిండి తీసుకున్నా. ఇది టీ పొడి అండి, మనం వాడేసిన టీ పొడి. ఇంకా అరటి పండ్లది ఉంటే అరటి పండ్లు కూడానండి. ఇవన్నీ వేసి లీటర్ లీటర్ ఆవు మూత్రం అండి. ఆవు మూత్రం కూడా చూపిస్తా. లీటర్ ఆవు మూత్రము, ఆవు మూత్రం చూపిస్తా నేను. ఇది ఆవు మూత్రం రెండు లీటర్లు అండి. రెండు లీటర్ల ఆవు మూత్రము ఈ ఈ డబ్బాతోని ఇంకో డబ్బా ఖాళీ ఉంది. దీంట్లోకి వెళ్ళి ఆ లీటర్ పోసిందండి. లీటర్ పోసి ఇరవై లీటర్ల బకెట్కు ఇక పొప్పడి పండ్ల తొక్కలేసిన, పొప్పడి పొప్పడి పండ్లతో మనం పర్మెంటేజ్ చూసుకున్న వేసుకున్న వేసిన ఇవన్నీ వేసి మనం మన కృపామృతం, గోకృపామృతం లాగానే పనిచేస్తుందండి. ఇరవై లీటర్ల బకెట్కి వేసి ఇరవై రోజులు ఉంచానండి. ఇరవై రోజులు ఉంచితే ఇగో అత్తు అద్దు అద్దు కూడా తయారైంది చూడండి. ఇది ఇంత నిండా చేస్తే ఇగో వీడికి వచ్చిందండి. మనకు మంచిగా ఊరుతుంది అన్నమాట. ఊరినాక నేను చేసి పెట్టుకున్నది ఎంత మంచి సువాసన ఉందంటే చాలా సువాసన ఉందండి. ఇప్పుడు నేను చేసి రెండు నెలలు అవుతుంది, రెండు సార్లు ఇచ్చిన, ఇప్పుడు కూడా ఇద్దామని. ఇగో ఐదు లీటర్ల డబ్బా, ఇది రెండు లీటర్ల డబ్బా, ఇది రెండు లీటర్ల డబ్బా.
ఇది కూడా ఇది మూడు లీటర్లు. ఇట్లా చేసి పెట్టు, వీటికి నింపుకొని పర్మెంటేషన్ చేసి వడగట్టి వీటికి నింపుకొని మిగిలింది రెండు సార్లు ఇచ్చిందండి. మనం ఎంత ఇవ్వాలంటే ఇరవై లీటర్లకు ఒక వంద ఎంఎల్ ఇవ్వాలండి, ఇస్తే సరిపోతుంది. మనము ఇప్పుడు నేను చూపిస్తే ఇది ఎట్లా ఉందో. చాలా బాగా అంటే చాలా బాగుందండి. వేపపిండి కూడా వేసిన కాబట్టి చాలా అంటే చాలా బాగుంది. చాలా మంచి వాసన కూడా ఉందండి, ఎలాంటి చెడ్డ వాసన లేదు. ఇగో ఇట్లా ఉంది. మనము ఇరవై లీటర్లకు ఒక వంద ఎంఎల్ చొప్పున ఇప్పుడు కలుపుతాను. ఈ బాటిల్లో పోద్దాం అనుకున్నా కానీ గౌరవ లేదండి. కలిపి మనం చెట్టు చెట్టుకు సరిపడా పోస్తే చూడండి మనకు పువ్వులు. ఇప్పుడు మల్లెపూల సీజన్ కదండి, మల్లెపూల సీజన్గా చూడండి ఇక్కడ చామంతి పూలు మళ్ళీ వచ్చినాయి మనకు. చూడండి చామంతి పూలు మళ్ళీ వచ్చినాయి. మళ్ళీ మనకి ఏంటంటే మల్లె మొగ్గలు ఈసారి బాగా వచ్చిపోయినాయి. ఇక్కడ కూడా మల్లె మొగ్గలు బాగున్నాయి చూడండి, చెట్టు నిండా ఉన్నాయండి. దగ్గరికి తీసుకుపోతా చూడండి, చెట్టు నిండా మొగ్గలు పిచ్చి పిచ్చిగా. ఇంతకుముందు కూడానండి వీడియో పెట్టిన అందరు చూసిర్రు, ఇరుగా పూసినాయి. వారం రోజులలో చెట్లు అంతా సాపు అయిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు అవి మొగ్గలు వస్తాయి. ఇవి అప్పుడు రాలేదు కాబట్టి ఇప్పుడు వచ్చినాయి. ఇలాంటి వాటికి మనం పోసుకోవాలండి. ఇక్కడ వంకాయ చెట్లు కూడా పూత మీద ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. ఈ జామ చెట్టు అయితే ఎప్పుడు కాస్తూనే ఉంటుందండి. తైవా తైవాన్ జామ చూడండి పూత ఎట్లుందో. ఇప్పుడు వీటికి మనం ఇచ్చుకుంటే చాలా బాగుంటాయి. ఇవన్నిటికి ఇస్తానండి, చూపిస్తాను ఎట్లా ఇయ్యాలనో. ఇరవై లీటర్లకు చెప్పాను కదా, వంద ఎంఎల్ కలుపుకోవాలని. ఈ ఇక్కడ పోపడి చెట్లు ఉన్నాయి, ఇంకో ఇక్కడ చిక్కుడు చెట్లు ఉన్నాయి. చాలా చాలా అయితే బాగున్నాయండి మనకు చెట్లు. ఎండలు బాగున్నాయండి. ఇప్పుడు మనం బాగా పోషకాలు ఇస్తేనే వంకాయలు ఇవన్నీ బాగా గ్రీన్గా అయితే ఉన్నాయి. పోషకాలు ఇస్తేనే ఇవి ఏమన్నా మనకు బతుకుతాయి, కాస్తాయి కాయలు కూడా. వచ్చిన కాడికి ఎండాకాలం మనకు వర్షాకాలం వచ్చిందని రాకపోయినా ఏదో వస్తాయండి. వీటికి మరీ సాగొట్టుకోకుండా ఇవ్వాలి. ఇప్పుడు ఇది ఉంది కదండి, ఆవు మూత్రం పోసినాం కాబట్టి చాలా జాగ్రత్తగా, ఆవపిండి ఉంది కాబట్టి దీనిలో మనం చాలా జాగ్రత్తగా ఇవ్వాలి. ఉల్లిగడ్డలది, మనకు అరటి పండ్లది, పండ్ల తొక్కలు అన్నీ కూడా మంచిది కదండి. చాలా బాగా పనిచేస్తుంది మనకు.
ఆరు నెలల వరకు ఉంటుందండి. ఇగో ఇది వంద ఎంఎల్ ఇంత కలుపుకుంటే మనకు చాలా ఎక్కువ అయిపోతుంది. చాలా రోజులు అయితే వస్తుందండి మనకు. ఇలా రెడీ చేసి పెట్టుకోండి. దీని మూత నీడకు పెట్టుకోవాలి. నీడకు పెట్టుకొని ఇవన్నీ నీడకు పెట్టుకోవాలండి. నేను అన్నీ వేసి రోజు కలుపుతూ ఇరవై రోజులు ఉంచినాను. అందుకు నాకు ఇంత మంచి స్మెల్ బాగుంది. ఇలాగా మనము వీడియో నేను పట్టుకొని ఇవ్వలేను కానీ ఇస్తానండి. ఈ చెట్లు బాగున్నాయి కదా, ఈ చెట్లకి ఇస్తాను చూడండి. ఈ రెండిటికి ఇచ్చేసి, ఈ లేకుంటే ఈ లైన్కి ఇస్తా, ఈ లైన్కి ఇస్తా. వీడియో తీసేవాళ్ళు లేరండి, అందుకని నాకు కొంచెం ఇబ్బంది. ఇట్లా మనం చెట్టు తడిచేటట్టు పోసుకోవాలి, మరీ తక్కువ కాదు కానీ ఇలా కింద పోకుండా చెట్టు తడిచేటట్టు పోసుకోవాలండి. పూలు పూసే అంటే కాలుగా కాయలు కాసే అంటే అన్నిటికీ ఇవ్వాలి. ఇలాగ ఇవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా నొక్కండి. ఉంటానండి, బాయ్ అండి.